దివాలా దివాలా అంటూ రాష్ట్రం పరువు తీయవద్దని మాజీ మంత్రి హరీష్ రావు అధికార పక్షానికి విజ్ఞప్తి చేశారు ఈ విధమైన వ్యాఖ్యలు చేయడం వల్ల రాష్ట్రానికి రావాల్సిన పెట్టుబడులు రావట్లేదని ఆవేదన వ్యక్తం చేశారు బీఆర్ఎస్ ప్రభుత్వ హయాంలో చేసిన అప్పులు కేవలం నాలుగు లక్షల ఇరవై రెండు వేల కోట్ల రూపాయలు మాత్రమేనని హరీష్ రావు వెల్లడించారు బట్టకాల్చిద్దేశారు ఒకసారి చూసుకోండి అధ్యక్ష దీని ప్రకారం అధ్యక్ష ఇది అప్పుల గురించి చెప్తున్నారు అధ్యక్ష ప్రభుత్వం గ్యారంటీ ఇవ్వని రుణాలు ఔట్ స్టాండింగ్ రిస్క్ వెయిటేజ్ గ్యారంటీ కిందికి రావని చెప్పారు నెంబర్ వన్ మీరు ఇచ్చిన వైట్ పేపర్ అధ్యక్ష ఇది అసెంబ్లీలో బట్టిగారు పెట్టిన వైట్ పేపర్ అధ్యక్ష వైట్ పేపర్ ప్రకారం నిన్న మీరు అసెంబ్లీలో పెట్టిన సోషో ఎకనామిక్ అవుట్లుక్ టూ థౌసండ్ ట్వంటీ ఫైవ్ ప్రకారం ఇందులో పేజ్ నెంబర్ థర్టీ లో చెప్పారు అప్పుల గురించి దాని ప్రకారం అధ్యక్ష మన బీఆర్ఎస్ హయాంలో ఎస్పీవీల ద్వారా చేసుకున్న అప్పు లక్షా పదిహేను వేల ఐదు వందల తొంభై తొమ్మిది కోట్లు మాత్రమే అయితే వీళ్ళు కార్పొరేషన్లు తీసుకున్న అప్పులు కార్పొరేషన్లే చెల్లించే అప్పులను ఐదు శాతం వెరీ లో రిస్క్ కింద చూపించారు సరే ఎనభై తొమ్మిది వేల ఐదు వందల అరవై తొమ్మిది కోట్లకు వెరీ లో రిస్క్ కింద తీసుకుంటే కూడా నాలుగు వేల నాలుగు వందల డెబ్బై ఎనిమిది కోట్లు మాత్రమే అంటే మీరు చెప్పినటువంటి ఈ బడ్జెట్ బుక్ ప్రకారం ఫిజికల్ మేనేజ్మెంట్ కింద మీరు చెప్పారు చెప్పినాని ప్రకారంగా ఫార్మ్ బీ ఫైవ్ ప్రకారంగా బీఆర్ఎస్ ప్రభుత్వం యొక్క ఎస్పీవీల ద్వారా చేసిన అప్పు లక్ష ఇరవై వేల డెబ్బై ఏడు కోట్లు మాత్రమే ఇకపోతే బీఆర్ఎస్ ఐదేళ్ల కాలంలో చేసిన ఎఫ్ఆర్బిఎం అప్పు మూడు లక్షల ఒక వెయ్యి ఎనిమిది వందల తొంభై ఏడు కోట్లు అంటే దీనికి కార్పొరేషన్ అప్పు కూడా జత చేస్తే మొత్తం బీఆర్ఎస్ ప్రభుత్వ హయాంలో చేసిన అప్పు నాలుగు లక్షల ఇరవై రెండు వేల ఆరు వందల డెబ్బై నాలుగు కోట్లు ఇదే సభలో పోయినసారి అప్పుల మీదనే మాట్లాడుతూ నాలుగు లక్షల పదిహేడు వేలు మాత్రమే చెప్పాను ఇప్పుడు నాలుగు లక్షల ఇరవై రెండు వేలు ఎందుకు తీసుకున్నా సరే మీరు నిన్న పెట్టినటువంటి ఈ స్టేట్మెంట్ ఆఫ్ ఫిజికల్ పాలసీలో ఫైవ్ పర్సెంట్ రిస్క్ ఉంటుంది అన్నారు కనుక అది కూడా కలిపితే నాలుగు లక్షల ఇరవై రెండు వేల కోట్లు మాత్రమే బీఆర్ఎస్ ప్రభుత్వం చేసిన అప్పు నేను ఈ డాక్యుమెంట్ కూడా గారికి పంపిస్తా ఈ స్టేట్మెంట్ కూడా వారు చూసి క్లారిఫికేషన్ ఇవ్వమండి అధ్యక్ష నేను దయచేసి మీ ద్వారా కోరేది ఈ బట్టగాల్చి మీదేసి దివాలా దివాలా అనే దిక్కుమాలని ప్రచారం చేస్తే అది రాష్టానికి నష్టమైతుంది బీఆర్ఎస్ మీద బురదలనే ఉద్దేశంతో అప్పుల లెక్క ఎక్కువ లెక్క చూపొద్దని ముఖ్యమంత్రి గారు ఇతర మంత్రులు ఫైనాన్స్ మినిస్టర్ గారిని మనవి చేస్తున్నా దయచేసి ఇప్పటి నుంచి వాస్తవాలు చెప్పండి